Good morning guys.
నా ఫోటోలు దిగి వీడియోలు తీయాలి.
అయితే మోపిదేవి రీచ్ అయిపోయాము. ఎందుకంటే చూసి చాలా డేస్ అయిపోయింది, అర్థమైపోతుంది. వన్ ఆఫ్ the reasons మీరే అండి, మీ Comments అవన్నీ. డిఫరెంట్ రిలేషన్స్, క్లోజ్నెస్ వేరు, రీజన్ మాత్రం మీ కామెంట్సే.
రాజా ప్లీజ్.
పొద్దున వేసుకుంటే వస్తే ఇప్పుడు కూడా వేసుకున్నాను.
Waiting for Rishi. క్యూట్గా రెడీ అయ్యాను. ఎంత గిల్ట్ ఫీల్ అయ్యానంటే అంత గిల్ట్ ఫీల్ అయ్యాను, అంత ఎక్స్ట్రోవర్ట్గా బిహేవ్ చేస్తాను నేను. మా అత్త వాళ్ళ అమ్మాయి షన్ను కానీ గీతగాడి బర్త్డే. బేసికల్గా డ్యాన్స్ రాదు, ఫేస్ ప్లే ఆ మనుషులు బట్టి మన బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. కానీ ఏంటో డల్గా ఉన్నాడు. ఇక ప్రవస్తికి బాయ్ బాయ్ చెప్పేసి మంచిగా ఫోటోలు దిగేసి
ఎంతైంది?
అయింది.
కానీ ఇప్పుడు లేచావు. Good morning guys.
నేను ముందు రోజు నైటే ఇవన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నా డ్రెస్సింగ్ టేబుల్ మీద, because మళ్ళీ రేపు మార్నింగ్కి బయలుదేరుతాం కదా, టైం ఉంటుందో లేదో అని చెప్పి. సో రెడీ అయ్యేపటికి 5 అయింది. యాక్చువల్గా 5కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం.
చెప్పు.
నన్ను సావగొడుతున్నా, ఫోటోలు దిగి వీడియోలు తీయాలి.
డ్రెస్ ప్రమోషన్కి వచ్చిన ఫోటో వీడియో తీరా? మరి ఇప్పుడు నువ్వు డ్రెస్ ఎందుకు మార్చుకుంటున్నావు?
నా ఇష్టం.
మరి ఇది కూడా నా ఇష్టం.
నేను ఉందానే ఉంటా.
లెగ్గు. ఇప్పుడే గెట్ రెడీ విత్ మీ అయింది guys. We're getting late but still we try to manage it well. Yeah, this is my dress. ఏమైంది?
మూల మూతపడింది పూజ.
మూల మూతపడిందా? ఏంటి రాజా నీకు అంత బద్ధకం? ఇల్లు చూడండి, మెస్సి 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 మెస్సి.
మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. బయట ఫుల్ చల్లగా ఉండింది. సో అందుకే నేను అట్లా హెయిర్ డిస్టర్బ్ అవ్వకూడదని కట్టుకున్నా. ఫైనల్గా అయితే మోపిదేవి రీచ్ అయిపోయాము. సో ఒక పక్క పరమాన్నం వండుతున్నారు వాళ్ళు, మేమేమో ఇక్కడ మిన్నీని ఆడిపిస్తున్నాం అనమాట, అక్కీని. అయితే లాస్ట్ టైమ్ ఒక 2-3 వీక్స్ బ్యాకే మేము రిషిని తీసుకొని వచ్చామని చెప్పి వీడియో పెట్టాం కదా, అప్పుడు వాడికి గుండు కూడా చేయించాము. సో అది ఏడవకుండా ఉండాలని ముందే ఒక టాయ్ ఏదైనా తీసుకుందాం సౌండ్ వచ్చేదని చెప్పి ఇక్కడ టాయ్స్ అయితే తీసుకుంటున్నాను. సో అది ఇప్పుడు చెవులు కుట్టించేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెంటనే ప్రవాసి దగ్గరికి వెళ్ళాలి. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా రిషిని కూడా ఆడిపించడానికి, ఎందుకంటే చూసి చాలా డేస్ అయిపోయింది. నాకేంటంటే వీక్ ఒక్కసారైనా వెళ్ళకపోతే చాలా బెంగొచ్చేస్తుంది అనమాట వాడిని చూడకపోతే. సో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు, వాడు పక్కేమో పరవన్నం అవన్నీ అండ్ చెవులు కుట్టించడానికి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు, అందరూ ఆడిపిస్తున్నారు అనమాట.
చెప్పు అమ్మమ్మకు చూపించమ్మా నీ బొమ్మ. అమ్మమ్మకు చూపించు.
బొమ్మ అప్పుడే కొన్నావా?
చూపించు అమ్మమ్మకు చూపించు.
బాగుందా?
బాగుందని చెప్పు.
ఇది పూజా బ్లాగా?
డబ్బులు ఇవ్వలేదని చెప్పు.
ఆ రోజు సండే కదా, చాలామంది జనాలు ఉన్నారు. పిల్లలకి కూడా చాలామందికి చౌలి కుట్టిస్తున్నారు అనమాట. చాలా హడావిడిగా ఉంది. సో ఇంకా డ్రెస్ అదంతా మార్చేసి ఇంకా చౌలి కుట్టించేద్దాం అనుకుంటున్నాం. చాలా ఎర్లీగా స్టార్ట్ అవుదాం అని అనుకున్నాం, because మధ్యాహ్నం నుంచి కూడా ఫంక్షన్కి వెళ్ళాలి కదా అని. బట్ అన్ఫార్చునేట్లీ 6:30కి అట్లా బయలుదేరామన్నమాట. లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి హడావిడి హడావిడి అయిపోతుంది. సో వాళ్ళు పరవాన్నం అదంతా చేసేసారనమాట. ఇక్కడ మార్క్ చేద్దాం అనుకున్నాం పెన్తో, బట్ అది పడట్లేదు. ఎలాగో చెవులు కుట్టే వాళ్ళకి మనం మార్క్ చేసినా మార్క్ చేయకపోయినా అర్థమైపోతుంది ఏ పొజిషన్లో పెట్టి కుట్టాలి అని చెప్పి. యాక్చువల్గా అసలు నేను పిల్లల్ని పెట్టడానికి అస్సలు ఇష్టపడిన ఛానల్లో. రిషిగాడి మీద ఉన్న హక్కు వేరు నాకు, మిగతా పిల్లల మీద ఇప్పుడు అక్కి మీద ఉన్న హక్కు వేరు. నేను రిషిగాడిని పెట్టకపోవడానికి వన్ ఆఫ్ the reasons మీరే అండి, మీ Comments అవన్నీ. సో కంపేర్ చేస్తున్నారు పెట్టినప్పుడల్లా, అందుకే నేను అసలు వాడిని నా ఛానల్లో పెట్టట్లేదు. నాకు ఇష్టం లేదు అలా మాట్లాడటం, వాడితో ఒక కంపేర్ చేసి ఎప్పుడు వాడిని ఎత్తుకుంటారు వాడినే చేస్తారు అంటే. 3 years నుంచి పెంచాను నేను చిన్నప్పటి నుంచి. ఈ మధ్య కాలంలోనే వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళాడు. నాకు పెళ్ళి కాక ఒక 6 months ముందు దాకా మా దగ్గరే ఉండేవాడు. సో కంపేర్ చేయకండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరితో ఉంటుంది రిలేషను. It doesn't mean నేను అక్కితో సరిగ్గా ఉండనని కాదు, ఇద్దరిది డిఫరెంట్ రిలేషన్స్, క్లోజ్నెస్ వేరు, రిలేషన్స్ వేరు. సో దయచేసి అర్థం చేసుకోండి. వాడిని పెట్టకపోవడానికి రీజన్ మాత్రం మీ కామెంట్సే. నాకు ఇష్టం లేదు వాడి గురించి మీరు అలా మాట్లాడటం, కంపేర్ చేయడం. సో అది ఇప్పుడైతే పర్వణం తీసుకొని ప్రసాదం పెట్టడానికి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. అలా ఎక్కువ ఉండడం వల్ల దర్శనం కూడా కొంచెం టైమే పట్టింది, అంటే రెగ్యులర్గా పట్టేదానికంటే ఎక్కువ టైమే పట్టింది. ఇంకా దర్శనం అయిపోయాక రిటర్న్ అయిపోయాం.
సో గైస్ ఇప్పుడైతే రీచ్ అయ్యాము. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయ్యి వెళ్ళాలి.
చెప్పా కదా గైస్.
సో యా, ఇవాళ మాకు సిల్వర్ ప్లే బటన్ షూట్ కూడా ఉంది కదా బామా.
ఓకే,
రాజా ప్లీజ్ ఓవర్ చేయకు, నాకున్న ఒకే ఒక్క లిప్ బామ్ అది. సో ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
పొద్దున వేసుకుంటే సార్ ఇప్పుడు కూడా వేసుకున్నాను.
అవును, పొద్దున్న వేసుకున్న డ్రెస్సే ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తాను, because మనకి రెడీ అయ్యేంత ఓపిక లేదు.
ఎందుకంటే నేను ఫస్ట్ పొద్దున్న ఇదే డ్రెస్ వేసుకున్నాను, మళ్ళీ ఇదే వేసుకున్నాను, నేనేం మార్చలేదు.
అందుకు కాదు, నేను సాయంత్రం ఈ డ్రెస్ మీద రీల్స్ తీసుకోవాలి కాబట్టి ఇదే డ్రెస్ కంటిన్యూ చేస్తాను అనమాట.
పూజ టైం అవుతుంది.
రాజా నువ్వు కొట్టేయి, నువ్వు నన్ను వే అనేవి ఎవరికి కనిపించవు.
ఎంత తొందరగా స్టార్ట్ అవుదాం అనుకున్నా అస్సలు అవ్వలేదన్నమాట. 2:30కి వెళ్ళాము. మా అక్క ఒకటే కాల్స్, తొందర రండి తొందర రండి అని చెప్పి.
Hello guys,
సో ఇక్కడ మా మమ్మీ మీకు హాయ్ చెప్తుంది.
hello guys చెప్పు. హాయ్, హలో గైస్.
రావులు ఏం చేస్తుంది?
ఫుడ్.
సో ఇంకా తింటున్నాం అనమాట. I'm waiting for Rishi, పడుకున్నాడంట మా చెల్లి దగ్గర. సో తినేసాక ఈ లోపు వస్తాడులే అని చెప్పి మా అక్క ఫుల్ హడావిడి. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 2:45 దాకా అయిపోయింది. మొత్తం అందరం కలిసి వెళ్ళామన్నమాట భోజనాలకి. సో ఆ పాటికే ప్రవస్తి ఫంక్షన్ అంతా అయిపోయింది. యాక్చువల్గా అది స్టేజ్ మీద ఉన్నప్పుడే మంచిగా వెళ్దాం అనుకున్నా. ఎంత క్యూట్గా రెడీ అయిందంటే అంత క్యూట్గా రెడీ అయింది.
డ్రెస్ దానికి బాగా సెట్ అయింది. ఇక్కడ మా రిషిగడు హాయ్ చెప్తున్నా, వాడు నిద్ర లేచాడు కదా అందుకే అలా ఉన్నాడు. మొన్న పాపం తలకి దెబ్బ తగిలేసింది. అసలు ఎంత గిల్ట్ ఫీల్ అయ్యానంటే అంత గిల్ట్ ఫీల్ అయ్యాను నేను. ఇంకా అదంతా అయిపోయాక డాన్స్ స్టార్ట్ చేశారనమాట. నేను ఎక్కువ క్లిప్స్ ఏం యాడ్ చేయట్లేదు, నార్మల్గా చిన్న చిన్న బిట్స్ లాగా యాడ్ చేస్తున్నాను అనమాట. నార్మల్ నేను ఎంత ఇంట్రోవర్ట్, నాకు కంఫర్టబుల్ ఉన్న ప్లేసెస్లో అంత ఎక్స్ట్రోవర్ట్గా బిహేవ్ చేస్తాను నేను. నాకు మా అక్క సైడ్ వాళ్ళు, ఇప్పుడు మా వదిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రవస్తి వీళ్ళు అరేంజ్ మ్యారేజ్ అయినా కూడా వాళ్ళు ఎంత కంఫర్టబుల్ ఫీల్ చేస్తారంటే, జనరల్గా నేను ఎవరితో మాట్లాడను, అలాంటిది నేను ఇంకా మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పిల్లలతో ఇంత క్లోజ్గా ఉన్నానంటే మీరు అర్థం చేసుకోండి. మా అత్త వాళ్ళ అమ్మాయి షన్ను కానీ, అది వైట్ డ్రెస్ది, అండ్ ప్రవస్తి వాళ్ళతో కానీ నేను చాలా క్లోజ్గా మూవ్ అవుతాను. వాళ్ళు కూడా నాతో అంతే బాగా ఉంటారనమాట. జనరల్గానే నేను పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. అండ్ ఇలా కంఫర్టబుల్ ఫీల్ చేసే వాళ్ళతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేస్తానన్నమాట. ప్రవస్తి ఫంక్షన్ ఏమో కానీ అదే రోజు రోహిత్ గడి బర్త్డే. పాపం వాడు ఎంత కేక్ కట్ చేయించినా ఏం చేసినా హైప్ అంతా దానికే వెళ్తుంది కదా, because అదంతా ఫంక్షన్ అంతా దాందే కాబట్టి వీడు ఎక్కడ లో ఫీల్ అవ్వకూడదని చెప్పి వాడిని స్పెషల్గా ఫీల్ చేయడానికి వాడిని సెంటర్ చేసి వాడి హ్యాపీ బర్త్డేకి పుట్టినరోజు జేజేలు పాడాము. అండ్ తర్వాత హీస్ సో క్యూట్ అని చెప్పి మంచిగా ఒక సాంగ్ డెడికేట్ చేసామన్నమాట వాడికి. వాడిని మధ్యలో పెట్టి స్టెప్స్ వేస్తూ అట్లా వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ అయితే భయపడ్డాడు, సిగ్గుపడ్డాడు, డ్యాన్స్ వేరా వేరా అంటే వేయలేదు. చాలాసేపు ఫోర్స్ చేసిన తర్వాత ఇంకా మంచి పాట పెట్టేపటికి ఇంకా ఫుల్ డ్యాన్స్ చేశాడనమాట. యాక్చువల్గా నేను ఇట్లా నాకు కంఫర్టబుల్ ఉన్న ప్లేసెస్లో చాలా ఎక్స్ట్రోవర్ట్గా బిహేవ్ చేస్తాను. నాకు అసలు బేసికల్గా డ్యాన్స్ రాదు, కానీ మా అక్క, మా చెల్లి, షన్ను, ప్రవస్తి వీళ్ళందరూ ఉన్నప్పుడు ఏంటంటే ఒక మంచి వైబ్ క్రియేట్ అవుతుంది. వచ్చినా రాకపోయినా నేను ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసేస్తాను. మీరు మళ్ళీ డ్యాన్స్ రాకపోయినా ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని కింద కామెంట్లు పెట్టకండి. జస్ట్ నేను ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను, అట్లా దూరంగా కూర్చొని స్పాయిల్ చేయను అనమాట. సో అది ఏదైనా మనం ఉండే ప్లేస్, ఆ మనుషులు బట్టి మన బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. నాకు వీళ్ళు 4 ఇయర్స్ నుంచి తెలిసినా కూడా ఈ మధ్య అంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి చాలా బాగా క్లోజ్ అయ్యామన్నమాట. ఎందుకంటే మా అక్కది అరేంజ్ మ్యారేజ్ కదా, సో అందుకని మేబీ కొంచెం టైం పట్టింది. అండ్ ఇంకా రిషిగా డల్గా ఉన్నాడు, పాపం వాడికి దెబ్బ తగిలింది కదా, అసలు డ్యాన్స్, వాడు డ్యాన్స్ అంటే బాగా పార్టిసిపేట్ చేస్తాడు, కానీ ఏంటో డల్గా ఉన్నాడు. ఇంకా వాడిని తీసుకొచ్చి నేను ఫుల్ డ్యాన్సులు వేపిస్తున్నాను అనమాట. నేను చాలా మిస్ అవుతా, ఒక 1 వీక్ చూడకపోయినా కూడా నాకు అంత అటాచ్మెంట్. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వాడిని నేనే దగ్గరుండి పెంచాను అనమాట, అంత అటాచ్మెంటు. సో అది ఇంకా ప్రవస్తికి బాయ్ బాయ్ చెప్పేసి మంచిగా ఫోటోలు దిగేసి ఇంటికి వచ్చేసాము.
మొత్తం ఈ డే అంతా అయిపోయింది. సో అక్కడ మోపిదేవి వెళ్ళి అక్కడ ఎండలో తిరిగి ఆ తర్వాత వెంటనే మళ్ళీ మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ డ్యాన్స్లు వేసి అంతా అయ్యేపటికి అదంతా చేసి మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని డ్రెస్సులు కావాలంటే అవి తీసుకొచ్చాను. ఆ తర్వాత ఇప్పుడు చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో మడత పెట్టడానికి. సో ఇప్పుడు బట్టలు మడత పెట్టాలి. అక్కడ మెస్సీ మెస్సీగా ఉన్న అది సర్దాలి. సో యా, అదంతా సర్దాలి. సర్ది ఇప్పుడు పడుకోవాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ జిమ్కి వెళ్ళాలి కదా. రేపటి నుంచి మండే, అదే మండే కాబట్టి ఇంకా ఇప్పటి వరకు జస్ట్ కార్డియో అయితే జరిగింది జిమ్కి. బట్ ఇప్పటి నుంచి ఆల్టర్నేటివ్స్ జరుగుతాయి, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, కార్డియో అట్లా ఆల్టర్నేటివ్స్ జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఎర్లీగా పడుకోవాలి. ప్రస్తుతానికైతే నా ఫేస్ ఇట్లా ఉండింది. సో దీన్ని ఈరోజు నేను డబల్ క్లెన్జింగ్ చేస్తాను. సెటాఫిల్ ప్లస్ గార్నియర్ది వాటర్ ఉంటుంది కదా, క్లెన్జింగ్ వాటరు, ఆ రెండు యూస్ చేసి డబల్ క్లెన్జింగ్ చేసి, నిన్నే ఆయింట్మెంట్ అప్లై చేసాం కాబట్టి ఇవాళ ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేసి పడుకుంటాను అనమాట. సో ఈ వ్లాగ్లో నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. సో యా, అది విషయం. ప్రస్తుతానికి అయితే ఇంకా ఈ వ్లాగ్ ఇంతే. Hope you will enjoy. అన్నీ బాగా జరిగినాయి. బుడ్డదాంది బాగా జరిగింది, ప్రవస్తి ఓని ఫంక్షన్ బాగా జరిగింది. సో ఆ రెండు ఫంక్షన్స్ మంచిగా బాగా జరిగినాయి. బట్ టైర్డ్ అయిపోయాము, బాగా టైర్డ్ అయిపోయాము. ఇప్పుడు ఇంకా రెస్ట్ తీసుకోవాలన్నమాట. మళ్ళీ రేపటి నుంచి రొటీన్ స్టార్ట్ అవుతుంది. అట్లీస్ట్ ఒక రోజు గ్యాప్ ఉంటే బాగుండేది అనిపించింది నాకు. Because నాకు సాటర్డేస్ కూడా ఆఫీస్ ఉంటుంది కాబట్టి నాకు సండే ఒక్కటే కొంచెం మంచి ఫ్రీ టైంలా అనిపిస్తుంది. ఇక సండేస్ కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే ఇంక అంతే నా పరిస్థితి, మళ్ళీ నార్మల్ డేస్ లాగా అయిపోతుంది మండే నుంచి. సో అది ప్రస్తుతానికైతే ఇవన్నీ సర్దేసి కొంచెం డబల్ క్లెన్జింగ్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. ఎందుకంటే రేపు మార్నింగే లేవాలి. లేట్గా లేచి వెళ్ళడానికి కూడా ఆప్షన్ లేదు, because ఆఫీస్కి వెళ్ళాలి వెంటనే, అందుకని చెప్పి. హోప్ మీరు ఈ వ్లాగ్ ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటా. అంతే ఈ వీడియో. Bye bye.